ప్రతి ఒక్కటి గుంటకల్లో ఉన్నవి. పిక్చర్ కంపెనీలతో కాబట్టి ఎనీథింగ్ అక్కడే ఉన్నవి. రామాయణ స్టూడియో అక్కడే ఉంది, ఇప్పటికే ఉంది.
ఆ 2 లక్షలతో ఏం చేశారు?
డ్యాన్స్ స్కూల్ పెట్టా madam, dance school and acting school studio పెట్టా.
మీ పిల్లలకి ఏం కొనలా? అప్పులు తీర్చలా?
కొనలేదు మేడం, తీర్చలే మేడం.
మీరు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు కదా, మీకు కనీసం ఎంతో కొంత 1 లక్ష పెట్టి మీ పిల్లలకి ఏదైనా కొని ఆ తర్వాత మిగతా లక్షతో మీరు డాన్స్ స్టూడియో, యాక్టింగ్ స్టూడియో ఏదైనా పెట్టుకోవచ్చు కదా.
మేడం కాదు కాదు మేడం, ఇప్పుడు 1,00,000 రూపాయల్లో ఇప్పుడు అన్నం తినే కడుపు నిండా అన్నం.
మూడు స్టూడియోలు ఒకటేసారి ఓపెన్ చేసే బదులు ఒకటి ఓపెన్ చేసి అది సక్సెస్ అయిన తర్వాత మళ్ళీ మిగతా 2 ఓపెన్ చేయొచ్చు కదా.
అవును మేడం,
మీ పిల్లల బ్రతుకును మీరే చూడాలి కదా.
చూడాలి మేడం. ఇప్పుడు ఫుల్ నీళ్ళం అయిపోయాము. ఇప్పుడు నన్ను దాదాపుగా 13 CR పోయిన మంత్ ఇన్స్టాగ్రామ్ 13 CR, 13 కోట్ల మంది నన్ను చూస్తున్నారు. ఎవరిని డబ్బులు పెట్టి
మీకు పైసా వస్తుందా? పోనీ మిమ్మల్ని చూస్తున్నారు సరే, ఎవరైనా మీకు కష్టం అంటే మీ 13 కోట్ల మంది, 6.5 కోట్ల ఇప్పుడు రీచ్, ఈ 6.5 కోట్ల మంది మీ దగ్గరకు వచ్చి మీకు కష్టం అంటే ఎవరైనా వచ్చి సహాయం చేస్తున్నారా?
అవును మేడం, ఇప్పుడు ప్రెజెంట్. అవును,
మీకు కష్టం అంటే మీ వెన్నంటి నించుంటున్నారా?
నాకు ఫ్రెండ్ ఉన్నాడు మేడం, వీరేష్ అని ఉన్నాడు.
ఒక ఫ్రెండ్
చాలా ఇంటర్వ్యూలు చెప్పాను. ఇప్పుడు నాది యూట్యూబ్ ఛానల్, ఫేస్బుక్, ఇన్స్టాలో తిక్కు తిక్కు రీల్ చేస్తుంటేనే ఇప్పుడు స్టార్ట్ అయింది మనీ. నెలకి 15,000 20,000 వరకు తీసుకుంటున్నా ఫేస్బుక్లో. డాలర్స్ రూపంలో వస్తున్నాయి ఫేస్బుక్లో.
తెచ్చుకుంటున్నారు. ఓకే సరే, మీరు యంగ్ ఏజ్గా ఉన్నప్పుడు మీకు ఒంట్లో శక్తి ఉంది, యవ్వనంగా ఉన్నప్పుడు మీరు అన్నీ అసలు ఏది పట్టించుకోలేదు.
పట్టించుకోలేదు మేడం,
మీ అమ్మ నాన్నలు కానీ, మీ భార్య కానీ, మీ పిల్లల్ని కానీ, అసలు మీ కుటుంబాన్ని మీరు పట్టించుకోలేదు.
పట్టించుకోలేదు మేడం.
ఇప్పుడు కూడా మీ స్వార్థమే మీరు చూసుకుంటున్నారు. మీరు యాక్టింగ్ చెయ్యాలి, నేను ఉండాలి, నేను కనిపించాలనుకుంటున్నారు, కానీ కుటుంబం గురించి ఆలోచించట్లేదు.
అవును,
ఎందుకు?
మీరు ఆ మాటకి చాలా దూరం వెళ్తాను మేడం, తప్పుగా అనుకోకండి.
అయ్యో పర్లేదు, చెప్పండి.
గాంధీ తాత మీకు తెలుసా? స్వతంత్రం ఆయన కూడా తెచ్చాడా మేడం? స్వతంత్రం ఆయన కూడా తెచ్చాడా?
తేలేదు.
ఎంతమంది తెచ్చారు మేడం?
ఉన్నారు, చాలా మంది ఉన్నారు.
మళ్ళీ వాళ్ళందరి పేర్లు తెలియదే.
ఓకే, ఎందుకు తెలుసు, కాకపోతే మన చాలా మందికి తెలీదు.
కొన్ని లక్షల మంది చాలా లక్షల మంది ప్రాణత్యాగాలు చేశారు. మా తెలిసిటో 10 మంది తెలిసింటుంది, మిగతా లక్షల మంది స్వతంత్రం అందరూ పోవడానికి వచ్చింది కదా మేడం. ఇప్పుడు ప్రాక్టికల్గా ప్రతి 10 రూపాయలు 100 రూపాయలు నోటు తీసుకో, నీ బుద్ధి పుట్టిన కరెన్సీ తీసుకో, గాంధీ తాత ఫోటో ఉంది. మిగతా వాళ్ళు స్వతంత్రంలో పోరాలు లేదా? వాళ్ళకి హక్కు లేదా? ఎవరు ఆడతారు మేడం?
అంటే ఏం చెప్పాలనుకుంటున్నారు?
అంటే నేనేమంటున్నా అంటే నా కుటుంబం గురించి నేను బాగుండాలి, నాతో పాటు అందరూ బాగుండాలి. నా కుటుంబం మనకంటే నాకు వచ్చే తిక్కు తిక్కు రీల్స్కి, నాకు వచ్చే యూస్కి నెలకు 1,00,000 రూపాయలు సంపాదించుకోగలను.
అవును.
ఎలా సంపాదించుకోవాలంటే 10K ఉన్న వాళ్ళు, 15K ఉన్న వాళ్ళే 3,000 4,000 తీసుకొని ప్రమోషన్ చేస్తున్నారు. నన్ను చాలామంది అడిగారు, నేను చేయను అన్నాను మేడం.
ఎందుకు?
నేను కళామ్మ తల్లిని నమ్ముకున్నాను మేడం.
మీరు ఇప్పుడు సరే, మీరు కళామ తల్లిని నమ్ముకున్నారు, మరి సినిమాలు ఎందుకు చేద్దాం అనుకుంటున్నారు?
కళ కోసమే మేడం. ఇప్పుడు వరకు నేను డబ్బు ఆశించట్లే, ఇప్పటి వరకు డబ్బు
అయితే మీరు డబ్బులు తీసుకోరు? తీసుకోరా? పెద్ద సినిమాల్లో ఆఫర్ వస్తే డబ్బులు తీసుకోరా?
నాకు ఛాన్స్ ఇస్తే చాలు మేడం, డబ్బులు దేవుడు ఎరుగు, నాకు డబ్బులే వద్దు
మరి కళామ తల్లిని అంటే మీ ఉద్దేశంలో కళామ తల్లిని నమ్ముకొని డబ్బులు తీసుకుంటున్న వాళ్ళందరూ అమ్ముకుంటున్నట్ట?
మేడం. పుడితేనే పెరగరు కదా మేడం ఎవరు. ఇప్పుడు మేడం
ఇప్పుడు చిరంజీవి గారు, బాలకృష్ణ గారి దగ్గర నుంచి మొదలుపెట్టి ఇప్పుడు సినిమా ఆర్టిస్టులు ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళ కళని చూపించి వాళ్ళు నిరూపించుకునే డబ్బులు తీసుకుంటారు.
మేడం
అవునా? ఇప్పుడు సినిమాలు చేస్తున్నారని డబ్బులు తీసుకుంటున్నారు. ఇప్పుడు ప్రమోషన్స్కి కూడా వాళ్ళు డబ్బులు తీసుకుంటున్నారంటే వాళ్ళ టాలెంట్ని వాళ్ళు చూపించుకొని డబ్బులు తీసుకుంటున్నారు. అది తప్పేం కాదు. మీరు అంటుంది ఏంటంటే నేను కళామ తల్లి కోసమే వచ్చాను, నాకు సినిమాల్లో ఆఫర్ వచ్చినా నాకు డబ్బులు వద్దంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్?
వద్దనేది కాదు మేడం. ఇప్పుడు నేను ఫ్యామిలీని పక్కన పెట్టి ప్రపంచానికి ఇంత రీచ్ అయ్యాను, నేను ఇంకా తెలియాలి, చాలామందికి తెలియాలి అన్న వాస్తవమే తప్ప అవాస్తవం లేదు. ఇప్పుడు కృష్ణానగర్లో పొద్దున వచ్చాను, దాదాపుగా రీల్గానే పోస్ట్ చేశాను పొద్దున.
అవును, చూసాను.
చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఆ వ్యక్తి పనికి పోతే వాళ్ళ ఇంటికాడికి వచ్చి తోలుకోమ రోడ్డుకు వచ్చి ఎందుకు పడ్డారు? ఎక్కడెక్కడి నుంచో వచ్చారు కదా వాళ్ళు. ఇప్పుడు ఊర్లో ఉండూరులో పనికి పోతే 500 కూలి వస్తుంది, ఈడొచ్చేది 800 వస్తుంది. 800 ఇస్తాడో మోసం చేస్తాడో. నేను ఆల్రెడీ చాలా మోసపోయా,
చెప్పారు చాలాసార్లు మీకు డబ్బులు ఇవ్వలేదని.
చాలా మోసపోయా. ఫోన్ పేలో చేసే ప్రూఫ్లతో దగ్గర ఉన్నాయి, ఏం చేయమంటారు
<coughs> ఓకే. సరే, ఓకే. కాసేపు కుటుంబాన్ని పక్కన పెడదాం.
మేడం?
ఓకే, ఎలాగో కుటుంబం గురించి లేదు, నా గురించి నేను తెలియాలి, నాకు జనాలకి తెలియాలి అని అంటున్నారు కదా. మరి ఇప్పుడు <chuckles> జనాలకి తెలియాలి అని అన్నప్పుడు మీరు రీల్స్ కాకుండా యూట్యూబ్లోని వీడియోస్ చేయొచ్చు, మీ స్టోరీస్ చేయొచ్చు, ఇవి చేయొచ్చు.
మేడం
మరి అలా చేసైనా సంపాదించుకోవచ్చు కదా యూట్యూబ్లో.
ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ $11 పడ్డాయి, మోనిటైజ్ చేసింది, పిన్ వచ్చింది. సెకండరీ ఏమంటే నాకు ఒక టీం కావాలి. ఆ టీం కావాలంటే రోడ్డు ఎంటి పైన పిలిచి రా అంటే రారు. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో ఆ కళ నేర్చుకోవడానికి నేను డ్యాన్స్ స్కూల్ పెట్టా, యాక్టింగ్ స్కూల్ పెట్టా. దీంట్లో ఇప్పుడు నేను ఫ్యామిలీని ఎలాగైతే వదిలేసి ప్రపంచానికి పరిచయం అయ్యానో నా రీల్స్ ద్వారా, నాలో 10% ఉన్న వాళ్ళు దొరకరా నాకు. అలాంటి దొరికిన వ్యక్తులను తీసుకొని మంచి మంచి కంటెంట్లతో చేయాలని డిసైడ్ అయిపోయాను
ఇప్పుడు మీరు పెట్టిన ఈ యాక్టింగ్ స్కూలు, డాన్స్ స్కూలు వీటిల్లో డబ్బులు ఇచ్చి జాయిన్ అవుతున్నారా ఫ్రీగానా?
మేడం. డబ్బులు ఇచ్చి జాయిన్ అవుతున్నారు మేడం.
ఎంత?
1200 పెట్టాను మేడం అంతే. డ్యాన్స్ అండ్ యాక్టింగ్ మొత్తం రెండు కలిపి 1200 మంత్కి.
మరి అది కళామ్మ తల్లిని కొనుక్కుంటున్నట్టు కాదా? అమ్ముతున్నట్టు కాదా?
అవును మేడం, నేను బాడికి తీసుకున్నా రూము. నాకు వాళ్ళు ఇయ్యలేదే కళామతల్లి ఫ్రీ అని. 4 lakhs పెట్టి ఖర్చు పెట్టి చేయించా. వాళ్ళు నాకు 4 lakhs అయింది.
4 lakhs, 2 lakhs మీ ఆవిడ ఇచ్చారు, మిగతా 2 lakhs?
2 lakhs అప్పు తెచ్చా మేడం. చెప్పకూడదు కదా పెళ్ళాలకి ఇంట్లో.
వామ్మో! ఎంత అప్పు ఉంటారు మీరు బయట?
ఇప్పుడు 12 ఉంటుంది మేడం.
12 లక్షలు ఎలా తీరుద్దామని?
ఒక్కటే ఒకటి మేడం, చిన్న చిన్న రాళ్ళు కాదు, కొండనే కొట్టాలి.
ఆ!
ఈరోజు కష్టపడుతుంది నాకు யாరో తిరిగి రాదా?
ఆ!
ఇప్పుడు మీరు అన్నారు కదా మేడం, ఇప్పుడు హైదరాబాద్కి రావడానికి 100 మార్గాలు ఉన్నాయి.
అవును.
ట్రైన్కి రావచ్చు, బస్సుకి రావచ్చు, ఫ్లైట్కి రావచ్చు. నాతో కోట్లు ఉన్నా నేను ఫ్లైట్కి రాలేను, ఎందుకంటే మా ఊర్లో ఎయిర్పోర్ట్ లేదు.
హ్మ్. హ్మ్.
కర్నూలుకి వచ్చి ఎక్కాలి. కర్నూలు నుంచి వచ్చి హైదరాబాద్కు రావడం డైరెక్ట్ హైదరాబాద్కి వచ్చేస్తే అయిపోయి మా ఊరు నుంచి గుంతకల్ నుంచి. అంటే కొన్ని కొన్ని లేనప్పుడు కొన్ని కొన్ని అడ్జస్ట్ కావాలి.
హ్మ్.
నేను అలాగే అడ్జస్ట్ అవుతున్నా. ఈ రోజు కాకపోతే ఆ రోజు రోజు వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు నాకు 40 ఇయర్స్ మ్యాక్సిమము, 50 ఏళ్ళకన్నా ఎక్కువ బతకరంటారు.
హ్మ్.
ఈ 10 ఏళ్ళలోనే నేను ఇంకా ప్రపంచానికి పరిచయం కావాలా.
హ్మ్.
బాలకృష్ణ గారితో సినిమా చేయాలి, పవన్ కళ్యాణ్ గారితో సినిమా చేయాలి, అల్లు అర్జున్ గారితో సినిమా చేయాలి. పెద్ద పెద్ద క్యారెక్టర్లతో ఒక 5 minutes ఉన్నా నన్ను చంపేసినా పర్వాలేదు, క్యారెక్టర్ ఫేమ్లో కనిపించాలి. అబ్బా వీడు మనూరోడ్రా, రోడ్డు మీద తాగి తిరుగుతున్నాడు, దొంగ నా కొడుకు, ఈ బుద్ధి అబ్బబ్బా ఏం లేవు మన స్టార్.
ఓయమ్మో! ఓకే. బాలయ్య గారు ఒక విషయం అడుగుతా చెప్పండి.
మేడం.
మీ అమ్మ నాన్న ఉన్నప్పుడు మీ అమ్మ నాన్నగారి విలువ మీకు తెలియలేదు. ఆయన చనిపోయిన తర్వాత మీరు బాధపడ్డారు.
తెలియదు మేడం. అవును.
అండ్ మీ నాన్నగారు చనిపోయినప్పుడు కూడా మీరు ఏడవలేదు. ఇన్‌స్టాగ్రామ్ ఒక 3 రోజులు పని చేయకపోతే ఏడ్చారని కూడా చెప్పారు మీరు.
ఏడ్చా, శ్మశానంలోగానే ఉన్నా మేడం.
ఆ?
శ్మశానంలో 2 days ఉన్నాను అని చెప్పా.
ఆ! అవును. శ్మశానంలోనే 2 రోజులు ఉన్నారంట. నాన్నగారు చనిపోయినప్పుడు కూడా ఆయనకు అంత బాధ కలగల. కానీ ఇన్‌స్టాగ్రామ్ పని చేయట్లేదంటే 2 రోజులు ఆయన శ్మశానంలో ఉన్నారు.
అవును.
సో, ఇప్పుడు మీ భార్య, మీ పిల్లలు ఉన్నారు కదా! వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ వాల్యూ తెలియట్లేదు మీకు. పక్కన పెట్టేసి ఇవన్నీ అంటున్నారు కదా! ఎప్పుడైనా మీ పిల్లలు గాని, మీ ఆవిడంటే పక్కన పెట్టండి. మీ పిల్లలు ఎప్పుడైనా వచ్చి, నాన్న మా గురించి ఏమైనా ఆలోచిస్తున్నారా అని ఎప్పుడైనా అడిగిన రోజుందా?
చిన్నపిల్లలు మేడం, అడిగేంత వాళ్ళకి తెలియదు ఇంకా.
హ్మ్. స్కూల్స్‌కి వాటికి వెళ్తారా పోనీ పేరెంట్స్ మీటింగ్‌కి వాటికి వెళ్తారా?
నాకు చదువు రాదు, పోను మేడం నేను.
మీరు మీకు చదువుకోవాల్సిన అవసరం లేదు.
పిల్లలు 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 పిలుస్తారు మేడం, మేము పోము, టైం దొరకదు మేడం.
ఆ! పిల్లలు ఎందుకు? హ్మ్. ఎందుకు? హ్మ్.
ఇదే ఇప్పుడు ఇంటికి పోతేనే డిఫరెంట్ చేయాలా, ఇదే రాత్రి 1 గంటకి చెప్పొచ్చో చెప్పకూడదు.
హ్మ్.
ఇక్కడ మామూలు తిని 10 గంటలకు 9, 10:30కు పనుకుంటే మా భార్య పోయి పనుకుంటుంది, నేను సెల్ చూసుకుంటూ గెలుక్కుంటుంటా.
హ్మ్.
ఇట్లా ఏదైనా వచ్చిందా డిఫరెంట్ అన్ని బుడుక్కోవడం, కాస్ట్యూమ్స్, కుంకుమ నోట్లోకి వేసుకోవడము, కళ్ళలోకి వేసుకోవడము, పుష్ప 2లోగా కొడవలు గొడ్డలు పెట్టుకోవాలి, అలాంటివన్నీ డమ్మీ పెట్టుకోవడము.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఇది ఆర్డర్ రిపోర్ట్లు కొడతారని మళ్ళీ హాయ్ గాయస్, ఇది కుంకుమే గాయస్, కేవలం మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి ఇలా చేస్తున్నానని చెప్పుకోవడము. రాత్రి 2 వరకు చేస్తాను మేడం. నాకు ఇన్స్టాతో దాన్ని ఫాలో కావట్లేదు నేను, అది నన్ను ఫాలో అవుతుందని నేను అనుకుంటున్నా.
హ్మ్. ఓకే.
ఎందుకంటే ఒక రీలు 64 మిలియన్ పోయింది. మీరు అంటున్నారు కదా మేడం, మీకు వాళ్ళు ఇస్తారా అని. చాలామందికి ఆపదలు వచ్చినా నన్ను తిట్టుకున్నారేమో ఊర్లో, ఇలా పాపకు బాగాలేదు, లేకుంటే వ్యక్తికి బాగాలేదు, ఇలా చేయన్నా కొలబరేట్ పెట్టానా, ఇలా చెప్పన్నా నేను చెప్పనా మగ మంది చెప్పేస్తా. ఎందుకంటే మీరు అన్నట్టుగా రేపొద్దు నేను చచ్చిపోవచ్చు. ఇప్పుడు నేను ఇంత కష్టపడుతున్నా, నా రియల్గా చచ్చిపోయింది అది వీడియో తీసి ఒకప్పుడు ఇలా చేశాడు, వీనికి తినేయలేదు, పెళ్ళాం పిల్లలు రోడ్డు పడ్డారని చెప్తే ఒక్క రూపాయి కొట్టరా నాకే? 1,30,000 మంది ఉన్నారు ఫాలోవర్స్. అలా ఒక్క రూపాయి అయితే
ఎందుకు కొట్టాలి? ఎందుకు ఇవ్వాలి?
ఇన్నాళ్ళు ఎంటర్టైన్ నేను కావాలన్నట్లే సానుభూతితో మేడం ఇన్నాళ్ళు ఎంటర్టైన్మెంట్ చేశా.
కావాలి కదా జనరల్గా.
ఇప్పుడు సినిమా పుష్ప కొన్ని కోట్లు పెట్టి తీశారు, నేను చూస్తాను సార్ అంటే ఊరుకుని వదులుతారా? డబ్బులు వేయాల్సిందే కదా. ఆర్టిస్టులకి ఇచ్చినారో ఇలా తెలియదు కదా, థియేటర్ కట్టాల్సిందే కదా. థియేటర్ డబ్బులు ఇచ్చినా టికెట్ లోపల తెలియదు
ఓకే. మీరు ఇన్నాళ్ళ మీకు 40 years కదా, మీ జీవిత కాలంలో ఈ 40 ఏళ్ల జీవిత కాలంలో ఒక్కరోజు, ఒకే ఒక్క రోజైనా సరే నేను నా కోసం కాదు, నా అంటే లైక్ నా కోసం కాకుండా వేరే వాళ్ళ కోసం బ్రతికాను, నా స్వార్థం కాకుండా నేను నా పిల్లల కోసమో మా ఆవిడ కోసమో నా అనుకున్న వాళ్ళ కోసం బ్రతికానని ఒక్క రోజైనా ఉందా?
మేడం. లేదు మేడం. అప్పుడు 2004లో పెళ్ళైంది, 4లో పెళ్ళైంది.
2000
గోలేగుండలు ఆడుతుంటారు రోడ్డు మీద, అట్లాంటి దొరికిపోయి పెళ్లి చేశాడు మా నాయన మారతాడేమోని. మారలే. అప్పుడు లేని అలవాట్లు అన్నీ మొత్తం ఎనీథింగ్ ఇక్కడున్న పనులు కైపులో నేనే బీకేసుకుంటే ఇట్లా
బాబా బాబా బాబా.
కైపులో గుట్కా పాన్ పాన్ ఎనీథింగ్ తాగి అన్నీ అన్నీ అయిపోయింది.
ప్రపంచంలో ఉన్న బ్యాడ్ అలవాట్లు అన్నీ ఉన్నాయి మీకు.
ఒకటి తప్ప తెలియదు నాకు, తెలిసింటే దానికని పీకేవనేమో. అప్పుడు బంగాక అదేదో ముసలి తాగుతారు కదా సాధులు, అది కొట్టా. ఇప్పుడైతే ఎనీథింగ్ ఏం లేవు. చెప్పొచ్చు చెప్పకూడదు, నా ప్రాణమైన అబద్ధం చెప్పేకి రాదు. నాన్న చనిపోయినప్పుడు మా నాన్న టీ తాగడు, సిగరెట్ తాగడు, హార్ట్ అటాక్ చనిపోయాడు. ఏమి లేనోడు ఇంతవరకు ముట్టుకేం చూడలే. నేను అన్నీ మానేసా. మళ్ళీ నాకు అనిపించింది ఆ విలనిజానికి లైట్ గిట్ల కూర్చొని సిగరెట్ కొడితే ఎలా ఉంటుందని. సన్నగా చెప్పొచ్చో లేదో స్మోక్ స్టార్ట్ చేశా. మా నాన్న చనిపోయిన బిఫోర్ నుంచి మొదలుపెట్టా స్మోక్. అంటే ఇదిగా నేను ఎందుకు చెప్తున్నానంటే ఊర్లో చూసినోడు బాలయ్య గారు తప్పుడోడు, ఒకప్పుడు అలా చెప్పాడు, ఇప్పుడు మా కళ్ళ ముందు సిగరెట్లు తాగుతున్నాడు, మనకి ఇంకా ఏముంటాయి అనుకుంటారని ఇదిగా అని చెప్తున్నాను మేడం. అంటే నా భార్య పిల్లల్ని నేను మోసం చేయొచ్చు, మోసం చేస్తున్నా. ఎందుకంటే పొదుపులో వచ్చిన డబ్బులు పెళ్ళాం పిల్లలు, ఇప్పుడు ఇంటికి రాజు మొగుడే, రాజ్యానికి రాజు ఏం చెప్తే తినాల్సిందే. ఆ 2 lakhs తీసుకుని మళ్ళీ తెచ్చి పెట్టేశాను.
ఇచ్చారా ఇంట్లో?
ఎందుకు ఇవ్వరు మేడం, ఇస్తారు మేడం, ఇవ్వరా, తప్పదు, ఇచ్చారు.
ఓకే. ఇవ్వాలి, ఎందుకంటే ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు కదా, మీ ఇద్దరు ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు చేయాలి కదా, చేస్తారుగా.
ఖచ్చితంగా చేస్తాను మేడం. మా నాన్న సంపాదించిన 2 ఇళ్ళు ఉన్నాయి, నేనేదో మళ్ళీ దేవుడు కష్టపడి సంపాదించుకున్నాను. అంటే మా నాన్న కట్టుకున్న బట్టలతో వచ్చాడు, సొంతూరు కర్నూలు జిల్లా. మా నాన్న అక్కడ వదిలిపెట్టేందుకు వచ్చాడంటే 5 మంది అన్నదమ్ములు వాళ్ళు. పార్టీలు పల్లెటూర్లు అంటారు కదా, ఊర్లలో పొనగమంటే బకెట్లు తీసుకొచ్చి బాంబులు బచ్చల్లో పెట్టారు. బచ్చలు అంటే బాత్రూమ్ అంటారు అప్పుడు. ఆ బాంబులు అని ఆడ పెట్టారు. మా వర్గం లేకరా మా వర్గంలో అంటుంటే మా నాన్న ఇక్కడ వలస వెళ్ళి వచ్చేసాడు, ఇక్కడికి గుంటకలకు వచ్చాడు, ఇక్కడే స్థిరపడిపోయాడు, అన్ని పనులు చేశాడు, ఒంటది మనది వెళ్ళాడు, లాస్ట్కు 2 ఇళ్ళు కట్టించాడు. దాని మీదే ఇప్పుడు ఇది పెట్టుకున్నాను.
ఇప్పుడు నేను ఇన్స్టాగ్రాము మీరు అన్నట్ల నాకు ఇన్కమ్ లేదు, కానీ చాలా మందికి ఆపదున్నా నన్ను అడిగినా నేను చేయట్లేదు. ప్రమోషన్ చేసాను నెలకు 1,00,000 రూపాయలు సంపాదించుకోవచ్చు, కానీ చేయట్లే.
మిమ్మల్ని నేను తప్పు పట్టట్లేదు కానీ బట్
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.